టాటూలు వేయించుకోవడం ఇప్పుడు ట్రెండ్గా మారింది. కొందరు ఇష్టమైన వారిపై ప్రేమను చూపడానికి టాటూ వేయించుకుంటుంటే, కొందరు ఇష్టంగా టాటూలు వేయించుకుంటుంటారు. ఫ్యాషన్ కోసమో టాటూలు వేయించుకుంటూ ఉంటారు. నచ్చిన సింబల్స్, నచ్చిన వారి ముఖాలు, దేవుళ్ళు, కోట్స్ పచ్చబొట్టుగా వేయించుకుంటూ ఉంటారు. అయితే టాటూ వేయించుకున్న తర్వాత ఆ ప్రాంతంలో చర్మం విషయంలో స్పెషల్ కేర్ తీసుకోవాలని నిపుణులు అంటున్నారు. లేకపోతే టాటూ వేయించుకున్న చర్మం దాని చుట్టూ అలర్జీలు, ర్యాషెస్ వచ్చే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్నారు.
టాటూలు వేయించుకోవడం ఇప్పుడు ట్రెండ్ గా మారింది. కొందరు ఇష్టమైన వారిపై ప్రేమను చూపడానికి టాటూ వేయించుకుంటే, కొందరు ఇష్టంగా టాటూలు వేయించుకుంటూ ఉంటారు. ఫ్యాషన్ కోసము టాటూలు వేయించుకుంటారు. నచ్చిన సింబల్స్, నచ్చిన వారి ముఖాలు, దేవుళ్ళు, కోట్స్ పచ్చబొట్టుగా వేయించుకుంటూ ఉంటారు. అయితే టాటూ వేయించుకున్న తర్వాత ఆ ప్రాంతంలోని చర్మం విషయంలోనూ స్పెషల్ కేర్ తీసుకోవాలని నిపుణులు అంటున్నారు. లేకపోతే టాటూ వేయించుకున్న చర్మం దాని చుట్టూ అలర్జీలు, ర్యాషెస్ వచ్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.
నేమ్ టాటూస్ అనేవి ఉంటుండే, మామ్ డాడ్ లేదంటే ఫ్రెండ్స్ నేమ్ అలా అలా ఉంటుండే. ఇప్పుడైతే ఎలా అంటే సింబల్స్ కానీ లేదంటే కొటేషన్స్ కానీ ఇంకా మినిమల్ టాటూస్ అని ఇప్పుడు ట్రెండీ కలెక్షన్స్ అలా అలా ఉంటుంది అన్నట్టు. మీరు కావాలనుకుంటే కనుక వాళ్ళు అడిగిన డిజైన్ మేము చూస్ చేస్తాం, లేదంటే మేము కూడా రీక్రియేట్ చేస్తాం అన్నట్టు, రీడిజైన్ చేస్తాం అన్నట్టు. అవి పాలినేషన్ అంటారు, దాన్ని పాలినేషన్ అంటారు. ఇంకా మౌరీ టాటూస్ అనేవి అలా విడివిడిగా ఉంటాయి. మండాల టాటూస్ అనేవి మీరు కావాల్సిన చోట వేసుకోవచ్చు. అలా అంటే ఎవరి డిఫరెన్స్ అనేది వాళ్ళకు ఉంటుంది. అలానే ఆర్టిస్ట్ అనేది వాళ్ళు చూస్ చేసుకోవాలి. మెయిన్లీ ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడం కాదు, ఒక ప్రాపర్ ఒక ఆర్టిస్ట్ అనేది చూస్ చేసుకోవాలి, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ని. అలా వేసుకున్న తర్వాత అంటే కొంచెం లైట్గా ప్రికాషన్స్ అనేవి ఉంటాయి. టాటూ పైన వాటర్ అలాంటివి, ఇంకా ఇచ్చింగ్ వచ్చే ఫుడ్ అలాంటివి తీసుకోకుండా కొన్ని రోజులు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అలానే స్కిన్ టైప్ని బట్టి కూడా హీలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. అలా మీరు కొంచెం మెయింటైన్ చేస్తే అది నార్మల్గా హీల్ అయిపోతుంది.
ఈ పచ్చబొట్లలో మరి ముఖ్యంగా ప్రేమికులైతే తమ లవర్ పేరుతో పాటు ఫోటోలను ముద్రించుకొని ప్రేమను వ్యక్తపరుస్తున్నారు. అలాగే పిల్లలు పుడితే వారి కాలి, చేతి ముద్రలతో పాటు ముఖ చిత్రాలను ఛాతీ మీద, చేతి భాగంలో డిజైన్ గా వేయించుకుంటున్నారు. శరీరంలో ఏ భాగమైనా సరే పచ్చబొట్లతో నింపేస్తున్నారు. ట్రెండ్ ని ఫాలో అవుతున్న యువత కాస్త సర్టిఫైడ్ టాటూ ఆర్టిస్ట్ దగ్గర పచ్చబొట్లు వేయించుకుంటే అనారోగ్య సమస్యలు దరిచేరవని చెప్పొచ్చు.
ఇది కంప్లీట్లీ మెస్డ్ అప్ అండి. అంటే తెలియని టాటూ ఆర్టిస్ట్తో వేయించుకున్నాను. దాని తర్వాత వాళ్ళు కరెక్ట్ ప్రికాషన్స్ చెప్పలేదు, కరెక్ట్ నీడిల్స్ యూజ్ చేయలేదు. సో దానివల్ల నాకు అప్పుడు అర్థమైపోయింది ఎలా అంటే టాటూస్ అంటే ఎలా ఉంటాయి, దాంట్లో సర్టిఫైడ్ ఆర్టిస్టులు ఉంటారు, కేటగిరీస్ ఉంటాయని చెప్పేసి అర్థమైపోయింది. దాని తర్వాత నేను రీసెర్చ్ చేయడం చూశాను. అంటే గూగుల్లో రీసెర్చ్ చేసేసి 2-3 టాటూ స్టూడియోస్ తిరిగాను. తిరిగిన తర్వాత నాకు వాళ్ళు మాట్లాడే విధానం బట్టి అర్థమైపోయింది సర్టిఫైడ్ కాదా అని చెప్పేసి. దాని తర్వాత ఇందులోకి వచ్చాను, ఈ టాటూ స్టూడియోలకి. వచ్చిన తర్వాత వీళ్ళు నాకు కంప్లీట్గా గైడెన్స్ ఇచ్చారు, ఎలా ఉంటాయి టాటూస్, నాకు ఈ టాటూ కవర్ అంటే ఖరాబ్ అవడానికి రీజన్ ఏంటి, సో కంప్లీట్ గైడెన్స్ ఇవ్వడం వల్ల నాకు ఓకే, నాకు ట్రస్ట్ వచ్చేసింది టాటూ స్టూడియో పైన. ఫస్ట్ నేను ఇక్కడ టాటూ వేసుకున్నాను, దాని తర్వాత నెక్స్ట్ టాటూ లెగ్ పైన ఉంటుంది, లెగ్ పైన వేసుకున్నాను. ఇప్పుడు థర్డ్ టైం విజిట్ అవుతున్నాను ఇంకో టాటూ కోసం. అది కంప్లీట్ కస్టమైజ్డ్ కూడా చేస్తానని చెప్పేసారు.
ప్రతి విషయంలో ట్రెండ్ ని అనుసరించే యువత పచ్చబొట్ల విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలని నిపుణులు సూచిస్తున్నారు. లేదంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం లేకపోలేదు.
యువత కొత్త కొత్త ట్రెండ్స్కి ఆకర్షితులవుతూనే ఉన్నారు. ఒకప్పుడు పచ్చబొట్టులు ఇప్పుడు ఫేమస్ టాటూస్గా పేరు పొందుతున్నాయి. అయితే ఇప్పట్లో యువత మాత్రం చాలా వరకు ఒకప్పుడు పేర్లు మాత్రమే వేసుకునేవారు, అమ్మ నాన్న పేర్లో కానీ తమకు ప్రియమైన వారి పేర్లే వేసుకునేవారు. ఇప్పుడు ఏకంగా వాళ్ళ ముఖ చిత్రాలను మరియు దేవుళ్ళ చిత్రాలను కూడా వేసుకునే వరకైతే ఈ ట్రెండ్ మారిందని చెప్పుకోవచ్చు. ఒక అర్థవంతమైన మీనింగ్స్ వచ్చే సింబల్స్ని కూడా వేసుకునే విధంగానైతే యువత అడుగులు వేస్తోంది. అదేవిధంగా నిపుణుల పర్యవేక్షణలో కస్టమైజ్డ్ కానీ ఇంకా సర్టిఫైడ్ ఎవరైతే టాటూ ఆర్టిస్టులు ఉంటారో వారి దగ్గరనే వేసుకోవాలని అయితే నిపుణులు సూచిస్తూనే ఉన్నారు. అయితే దానివలన కూడా ఇంకా చాలా వరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని అందుకోసమనే నిపుణుల పర్యవేక్షణలో వేసుకోవాలని నిర్వాహకులు మరియు నిపుణులు అయితే సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గోవర్ధన్తో Gautami Reddy, reporting for Hyderabad, hmtv.